నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. పోలవరం ప్రాజెక్టు 2027 డిసెంబర్ నాటికి పూర్తయ్యేలా పనులు చేస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సీఎం చంద్రబాబు లక్ష్యానికి అనుగుణంగా ఈ ఏడాది డిసెంబర్ చివరి నాటికి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేస్తామని తెలియజేశారు. రాజమహేంద్రవరంలో మంత్రి నిమ్మల మీడియాతో మాట్లాడారు. జగన్ ఇరిగేషన్ శాఖలో 18,000 కోట్ల బిల్లుల్ని పెండింగ్ లో పెట్టారని, గత ప్రభుత్వం లష్కర్లకు ఏడాది జీతాలు బకాయిలు పెడితే కూటమి ప్రభుత్వం చెల్లించిందని తెలిపారు.
ఈరోజు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 14, 19లో రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే 19, 24లో జగన్ పాలన వల్లే ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితి. 14, 19లో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నిర్మాణం వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుగులేస్తే, 19, 24 మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో విధ్వంసం వైపు అడుగులు వేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగా మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి 18,000 కోట్ల బిల్లులు బకాయిలు వారసత్వంగా జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక ఖాళీ కుండనిచ్చినా కనీసం దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతతోటో, పవన్ కళ్యాణ్ గారి అన్నతోటో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటో కుండను నింపుకోగలుగుతాం. కానీ చిల్లు కుండను మనకు అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అందులో నీళ్లు పోస్తే చిల్లు కుండలో నీళ్లు ఎట్లా కారిపోతాయో అట్లా వీళ్ళందరూ సంపద సృష్టించి దాన్ని సంక్షేమ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని అంటే గత ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పులు తీర్చడానికి, అప్పుల మీద వడ్డీలు కట్టడానికి సరిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. అటువంటి విధ్వంసం నుంచి మళ్ళీ ఈరోజు మళ్ళీ నిర్మాణం వైపు మరలించేటువంటి విధంగా దానికి ఉదాహరణే ఏదైతే గత 5 సంవత్సరాల్లో ఏ డ్రైన్లో కానీ ఏ కెనాల్లో కానీ ఒక తట్ట మట్టి సిల్ట్ తీసినటువంటి పరిస్థితి లేనటువంటి స్థితిలో మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే 325 కోట్ల రూపాయల అత్యవసర పనుల నిమిత్తం నిధులు మంజూరు చేసి ఆ పనులను చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క వేసవి కాలంలో కూడా మరొక 366 కోట్ల రూపాయలు మళ్ళీ O&M కింద మెయింటెనెన్స్ కింద కూడా ఇప్పుడు నిధుల కోసం మరి మంజూరు నిమిత్తం కూడా పెట్టడం జరిగింది. తొందరలోనే అవి మంజూరు చేసి టెండర్లు కూడా పిలిచి ఆ పనులు ఈ యొక్క వేసవి కాలంలో ఆ సిల్ట్ కానీ వీడ్ రిమూవల్ కానీ చేసేటువంటి పరిస్థితికి ముందుకెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడ లాక్స్ కానీ, షట్టర్స్ కానీ, డోర్స్ కానీ, రోప్స్ కానీ మరామతులు మాట నుంచి కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ చేయనటువంటి స్థితి కూడా చూసాం. అందుకే ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, అదేవిధంగా మరి ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా కూడా ఆ రోజు తాడేపల్లి రాజప్రసాదం వదిలి కాలు బయట పెట్టినటువంటి స్థితి గత ప్రభుత్వంలో మనం చూసాం. కానీ ఈరోజు మళ్ళీ వాటి రిపేర్లు కానీ మెయింటెనెన్స్ నిమిత్తం కానీ ఈ ప్రభుత్వం ఒక్కొక్క అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి.
అదేవిధంగా మీరు చూస్తారు, ఏదైతే కాలువలకు సంబంధించి లస్కర్లు అనేది అత్యంత కీలకం. గత ప్రభుత్వం లస్కర్లకు కూడా జీతాలు బకాయి పెడితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి మొన్న సంవత్సరం కాలం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో త్రివేణి కాలేజీ దగ్గర గూండా బత్తుల వారి వీధిలో అగ్నిమాపక సిబ్బంది అవగాహన సదస్సు. మహిళలకి వంట చేసుకునే సమయంలో గ్యాస్ బండ లీక్ అవటం ద్వారా జరిగే విపత్తులకు ఎలా ఎదుర్కోవాలి అనే విషయాల్ని అగ్నిమాపక సిబ్బంది ప్రజలకు తెలపడం జరిగింది. దీని ద్వారా ప్రజలకి మరింత అవగాహన కలుగుతుందని 7 రోజుల నుంచి అవగాహన సదస్సు కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు.
కూడా చూసుకోవాలి. ఈ డైరెక్షన్ ఎలా ఉందంటే ఇటు అంటే గాలి ఇటు వెళ్తుంది. ఈ డైరెక్షన్ కూడా చూసుకోవాలి. మనం ఏం చేయాలంటే మనం ధైర్యం చేసి ఇటు వెళ్ళి ఆడడానికి ట్రై చేసామంటే ఆటోమేటిక్గా అంటిపోతాం. ఎప్పుడైనా సరే ఏంటంటే విండి డైరెక్షన్ ఉంది కాబట్టి ఏం చేయాలంటే ఆటోమేటిక్ ఇలా వచ్చారు. ఇలా వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇందులో ఉన్న గ్యాస్ ఆక్సిజన్ లోకి వెళ్ళి మండలానికి ఏమవుతుందంటే మధ్యలో గ్యాప్ చూడండి, ఎంత గ్యాప్ ఉంది చూడండి. అవునా? మండలానికి ఎక్కడి నుంచి ఉంది, ఎక్కడి నుంచి ఉంది, అంటే ఇంత గ్యాప్ ఉంటుంది. అది మనకు ఆ విషయం తెలియదు. మరి పేలిపోతేమో మండిపోతేమో ఇంకేమైనా అంటిపోతేమో అనుకుంటా, కానీ అలాంటి జరగదు. ఇలా జరిగినప్పుడు ఒక పెట్టెల ద్వారా మనం ఆరో అనుకుంటే రెగ్యులేటర్ మీద ఉన్నదాన్ని ఇలా ఆడిపోయింది. ట్యూబ్ అంటుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. ట్యూబ్ అంటుకుంటుంది కానీ రెగ్యులేటర్ అంటుకోదు. రెగ్యులేటర్ ఎందుకు అంటుకోదండి?
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ఐటీడీఏ కేఆర్పురంలో పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు పర్యటన నిమిత్తం ఐటీడీఏలో పీఓ రాములు నాయక్ సమక్షంలో అన్ని డిపార్ట్మెంట్ల వారితో అత్యవసర సమావేశం నిర్వహించారు. రేపు మంత్రి పర్యటన దృష్ట్యా ఎలాంటి అంతరాయం కలగకుండా సెక్యూరిటీ విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కరటం సాయి, కార్యదర్శి గడ్డమనుగు రవి, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రోటోకాల్ గారు ఒక ఆరుగురు ఉంటారు, తక్కిన వాళ్ళు అందరి కింద.
20 మెంబర్స్ లైబ్రరీతో ఇంటరాక్షన్.
అలా కాదండి, స్టేజింగ్ అండి. స్టేజింగ్ అంటే ప్రోటోకాల్ ప్రకారంగా వెళ్తాము. తర్వాత ఎమ్మెల్యేలు వస్తారట, గుంటూరు ఎమ్మెల్యే గారు, తర్వాత గవర్నమెంట్ నాయకులు గారు, వీళ్ళందరూ వస్తారు. ఒక 6 మెంబర్స్ వస్తారు. అంటే ఇన్వైట్ చేసాం మనం, వస్తారు, వాళ్ళు వస్తారు.
ఐదు స్టేజ్ కొద్దిగా పెద్దది.
ఒక 20-25 మెంబర్స్ విఐపీస్ ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. అది నేను లిస్ట్ ఇస్తాను మీకు, ఎవరెవరు అక్కడ స్టేజ్ మీద ఇన్వైట్ చేయాలనేది మీరు ఇన్వైట్ చేయండి, నేను లిస్ట్ ఇస్తాను మీకు.
సార్, ప్రోటోకాల్ ప్రకారం అయితే మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత వాళ్ళు మాత్రమే కింద కింద మాత్రం మినిస్టర్ గారు ప్రోటోకాల్ కాబట్టి వాళ్ళు తమరు ఉంటే ఎక్కువ మీరు ప్రజానాయకులు కాబట్టి ఇక్కడ ఎవరైనా మీరు చేయొచ్చు, చేయొచ్చు, కానీ ప్రోటోకాల్ మళ్ళీ మీరు చెప్పింది
అలాగే చెప్తాను. అలాగే ఓకే ఓకే, ప్రోటోకాల్ చూస్తాం, అది చూసి చేద్దాం. తర్వాత 11:40కి గణపవరం అరండల్ కాలనీ, ఇది ఒకటే కదా, రెండు కాలనీస్ రెండు చోట్ల పెడుతున్నారా?
రెండు కాదు, అక్కడ ఒకే చోట పెడతామని రెండు చోట్ల
రెండు చోట్ల అంటే మళ్ళీ ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయిపోతుంది.
మొత్తానికి కలిపి ఒక చోట, ఒకే చోట, ఒకే చోట.
మెయిన్ రోడ్ సైడ్ ఉంది కదా అది.
ఆరు గణపవరం కాలనీ అని పెట్టారు కదా,
అమ్మా, ఇది 11:30కి రెండు కలిపేసేయి.
రెండు కలిపేసి 1 అవర్ పెట్టండి.
11:30కి రెండు కలిపేసేయమ్మా.
1 అవర్ అక్కడ ప్రోగ్రాం, గణపవరం ప్రోగ్రాం. వేలంలో R&R కాలనీకి సంబంధించిన వాళ్ళని, అలాగే ఏఐసి కార్డ్స్ ఇచ్చే వాళ్ళని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసేయండి. రెండు కలిపి ఒక మీటింగ్ పెట్టేద్దాం, సరిపోతుంది.
రోడ్ సైడ్ ఉంది కదా ఇప్పుడు గణపారం హైవే రోడ్ సైడ్ అది బెటర్.
కొద్ది ప్లేసెస్ ఎక్కువ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే కార్యకర్తలు నాయకులు కూడా వస్తున్నారు.
ప్రోగ్రామ్ ఒకటే పెట్టారు సార్. అంటే అక్కడి నుంచి డిపార్చర్ అక్కడి నుంచి బయలుదేరుతారండి.
అదే ఒక ప్లేస్ అదే వెళ్దాం, మళ్ళీ వెళ్దాం. ఎక్కువ ఉండే ప్లేస్ పెట్టాలి, ఎందుకంటే ర్యాలీ కూడా ఉంది కాబట్టి మళ్ళీ అక్కడ డిస్టర్బెన్స్, ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. తర్వాత 12 గంటలకి మనం ఎగ్జాక్ట్ గా రౌతుగూడెం ఏఐసి కార్డ్స్ దగ్గరికి కాలనీకి వెళ్తాం. ఇప్పుడు విజిటింగ్ చేసిన కాలనీ సరిపోద్ది ఆ ప్లేస్. 12 గంటలకి అక్కడికి వెళ్తాం.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కలరాయనగూడెం గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలు చింతలపూడి నియోజకవర్గం నాయకులు నందిగం సీతారామ తిలక్ బాబీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం అయ్యప్ప రాజగూడెం గ్రామ పంచాయతీలో మేడికొండ ప్రసాద్ సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రజల నడుమ మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ స్ఫూర్తిదాత, అమరావతి సృష్టికర్త, విజనరీ లీడర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. అలాగనే ప్రసాద్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ క్రియాశీల సభ్యత్వం కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది.
కొద్దిగా వెనక్కి జరగాలి అయితే. మొత్తం.
వీడియో తెస్తే వీడియోలో ఫోటోలు కట్ చేసుకోవచ్చు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం శెట్టివారిగూడెంలో ఎవరూ ఎటుపోతే నాకెందుకులే అన్న రోజులు. అలాంటిది మండు వేసవి, ఆపై మూగజీవాలు నోరు తెరిచి సాయం అడగలేవు. శెట్టివారిగూడెంలో పొలాలలో ఉన్న 20 అడుగుల బావిలో 2 కుక్కలు పడ్డాయి. దైవం మానవ రూపం అన్నట్లు గ్రామంలో అటుగా పొలానికి వెళ్లిన గ్రామస్తుడు అది వేణు కుక్కల అరుపులను విని వాటిని బయటకు తీయడానికి ఎంత ప్రయత్నించినా కుదరకపోవడంతో చింతలపూడి అగ్నిమాపక కేంద్ర అధికారి వెంకట్రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లాడు. మానవతత్వంతో స్పందించిన అధికారి కె వెంకట్రెడ్డి వెంటనే తమ సిబ్బంది లీడింగ్ ఫైర్ మ్యాన్లని రామకృష్ణ, హోంగార్డు బాబుల్ని పంపారు. 20 అడుగుల బావిలో రెస్క్యూ చేసి leading fireman Ramakrishna, fire home guard బాబురావులు కుక్కల్ని బయటకు తీస్తారు. సమాచారం ఇచ్చిన వెంటనే స్పందించిన మూగజీవాల్ని ప్రాణాలను కాపాడిన ఫైర్ ఆఫీసర్ వెంకట్రెడ్డి, సిబ్బంది రామకృష్ణ బాబుల్ని గ్రామస్తులు అభినందించారు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం బోగోలు గ్రామ పంచాయతీలో ఐసీఎం హైస్కూల్లో హెచ్ఎంగా పనిచేస్తున్న పాతూరు రామ్మోహన్ రావు పదవి విరమణ సందర్భంగా రంగాపురం గ్రామంలో కళ్యాణ మండపంలో పదవి విరమణ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు మండలంలోని ఎంఈఓ, మండల అధికారులు, మండలంలోని పాఠశాల హెచ్ఎంలు, ఉపాధ్యాయులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
అలా ఈ ప్రోగ్రాం పెడతారా టీవీల్లో?
పూర్వ విద్యార్థి యశ్వంత్ దంపతులు రామ్మోహన్ రావు గారిని సన్మానిస్తున్నారు.
టీవీలో పెడతారా ప్రోగ్రాం? ఛానల్లో.
అయినా వస్తుంది బాగానే లైటింగ్ వల్ల
నీకు బాగా లైటింగ్ నీకు కెమెరా సూపర్ రా. అసలు నీ సెల్ ₹1 కోటి పెట్టుకున్నా.
బాగా వస్తుందా ఫోటో? ఇగో వచ్చేసింది.
క్రమశిక్షణతో, నిబంధనలతో, వృత్తిపరమైన క్రమశిక్షణతో, నిబద్ధతతో గ్రామ ప్రజలకు అత్యంత సన్నిహితంగా నాలుగు ప్రజాసేవ తత్పరను గావించి ఎందరో వాయుభారత భోగి ప్రతించిన వీరి జీవితంలో పొందిన శాసము, వీరి జీవితంలో పొందిన శాసము అనితర ఖ్యాతి, ప్రజాసేవ తత్పరత, విద్యార్థి ప్రబోధనం ఈ గ్రామంలో వారి భవిష్యత్తు జీవనం అంతా దేవాది దేవుడు నిండైన ఆత్మస్థైర్యం, సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదింపజేయాలని మనస.
లేపను లేపను.
నెక్స్ట్ అట్లాగే ఇప్పుడు ఐసీఎం విద్యార్థులు ప్రస్తుతం చదువుతున్నటువంటి 2020.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.